మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామాన్ని బట్టి మీకు అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ప్రియమైనటువంటి వారులారా, ఒక మాట ఈ దినాన్ని మీతో మాట్లాడాలని ఆశపడుతున్నా. మనం మన దేశాన్ని విడిచిపెట్టి వేరే దేశానికి వెళ్ళామనుకోండి, వెళ్ళాలి అనుకున్నామనుకోండి, దానికి కావాల్సినవి ఏంటంటే పాస్పోర్ట్ కావాలి, వీసా కావాలి. అక్కడ మనకు కొన్ని రూల్స్ ఉంటాయి, ఆ రూల్స్ ప్రకారంగానే మనం నడుచుకోవాలి. అదే మన దేశంలో అనుకోండి, ఆ పెద్దగా రూల్స్ ఉండవు, మన ఇష్టం వచ్చిన చోటకి వెళ్ళొచ్చు, ఇష్టం వచ్చినట్టు. ఎందుకు మనం మన ఊరు కాకుండా పక్క ఊరికి వెళ్ళామనుకోండి, ఏదైనా కొంచెం చేయకుండా పని చేసుకోండి, ఎవడరా నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావురా, ఏంటి నీ సంగతి ఏంటి, ఏంటి పై ఊరు నుంచి వచ్చి అంత ఎక్కువ చేస్తున్నావా అని అడుగుతారు. అలాగే ఇక్కడ హెబ్రీ పత్రికలో పదకొండో అధ్యాయం పదమూడవ వచనంలో పౌలు గారు ఒక మాట తెలియజేస్తున్నాడు. ఏంటంట, మనము పరదేశులమును యాత్రికులమై ఉన్నాము. మనము పరదేశంలో ఉన్నామట, యాత్రికులమై ఉన్నాడు. మన పరదేశం అయితే మన దేశం ఏంటి? పదమూడో అధ్యాయం పద్నాలుగు వచ్చిన హెబ్రీ పత్రికలోనే నిలువరమైన పట్టణం మనకి ఇక్కడ లేదు, మన పట్టణం ఇక్కడ లేదు. ఇంకోటి ఏంటంటున్నాడు, ఉండబో దానికోసము ఎదురు చూస్తూ ఉన్నాము. మనం ఉండబోయే దానికోసము ఎదురు చూస్తూ ఉన్నామట. మన పట్టణం ఇది కాదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం ఒక విదేశం వెళ్తేనో లేదంటే పరాయి పరాయి ఊరు వెళ్తేనో మనం ఎంతో చాలా జాగ్రత్త కలిగి మళ్ళీ మనం వచ్చే మనం మళ్ళీ జాగ్రత్తగా వచ్చేస్తాం. అక్కడ ఏ ఇది మన ఊరు కాదురా, మనం జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు కూడా ఏమంటారు, ఓయ్ ఏ ఊరు నుంచి వచ్చావు, చాలా జాగ్రత్త, మాటలు జాగ్రత్తగా రాని అని అంటారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనది ఏ లోకమట? మనది మనది పరలోకం. అక్కడ నుంచి ఇక్కడికి యాత్రికులుగా వచ్చాం. ఎంతకాలం ఉంటామో మనకు తెలీదు. ఎప్పుడు వచ్చామో ఎప్పుడు వెళ్ళామో అదంతా మనల్ని పంపించినటువంటి దేవుడికి మాత్రమే తెలుసు. ఏ సమయాన్ని వస్తామో, ఏ సమయంలో వెళ్ళిపోతామో, ఇక్కడ ఉన్నంతకాలం ఎలా చేయాలట? చాలా భయభక్తులతో. ఇంకోటి ఏమంటున్నాడు హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం పదిహేను వచనంలో కూడా చూసినట్లయితే, మనము ఏ దేశస్థులమో ఎక్కడి నుంచి వచ్చామో జ్ఞాపకం ఉంటే మరలా అక్కడికి వెళ్ళడానికి వీలు కలుగుతుంది. మనం ఈ ఊరు నుంచి ఏదో బస్సు ఎక్కి ఏదో ఊరు వెళ్ళాం, మళ్ళీ మనం తిరిగి రావాలంటే, బాబు నువ్వు ఎక్కడికి కావాలంటే, ఏమో తెలియదండి, మా ఊరు నుంచి వచ్చానండి, మా ఊరు వెళ్ళాలండి, మా ఊరు టికెట్ ఏంటంటే ఇస్తాడా? లేదు. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నాడు? మనం ఎక్కడి నుంచి వచ్చామో దాన్ని జ్ఞాపకం ఉంచుకుంటూ మరి తిరిగి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ మన ఊరు వెళ్ళాలంటే మన అక్కడ ఎలా ఉన్నామో, ఎలా చేసామో, ఇక్కడున్నంతకాలం ఏం చేయాలట? చాలా భయభక్తులతో ఉండాలి. ఇక్కడ ఏమంటున్నాడు? అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల గురించి ఏమంటున్నాడు? పదమూడవ వచనంలో, పదకొండు అధ్యాయం పదమూడు, వీరందరూ ఆ వాగ్దాన ఫలము అనుభవింపకపోయినను దూరం నుంచి చూచి వందనం చేసి తాము భూమి మీద పరదేశములు యాత్రికులమై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసం గలవారే మృతినందురి. ఇలాగు చెప్పువారు తమ స్వదేశమును వెతుకుచున్నామని విషేదమగుచున్నది కదా. అంటే మళ్ళీ మన స్వదేశం వెళ్ళిపోవాలి. ఇప్పుడు చాలా వయసు అయిపోయిన తర్వాత ఎక్కడో కొడుకులు ఎక్కడో ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. వీళ్ళు అంటారు, మీరు నాన్నగారు అమ్మ మీరు ఒక్కడే అంటుంటారు, మాతో పాటు వచ్చేయండి అంటారు. వెళ్తే ఎక్కడ ఉంటారు పిల్లలు? ఏ పట్టణాల్లోనూ అద్దెంట్లలోనూ చిన్న చిన్న అపార్ట్మెంట్లోనూ ఉంటారు. కానీ అక్కడ ఉన్నటువంటి పాత ఊరు ఏంటంటే చుట్టుపక్కల అందరూ తెలిసినటువంటి వారు, మన ఇల్లు విశాలమైనది, చాలా జాగ్రత్తగా మన ఇష్టానుసారంగా ఎర బాగున్నావా ఎర బాగున్నావా అని పలకరించే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ కొత్త ప్రదేశము కుమా కొడుకుల దగ్గరికి వెళ్ళామనుకోండి, అక్కడ పలకరించే వాళ్ళు ఎవరు లేరు, ఎవరు కనిపించేవారు ఉండరు, మాట్లాడేవారు ఉండరు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఏ లోకం నుంచి వచ్చామో ఆ లోకంలో మళ్ళీ వెళ్ళాలంటే ఇక్కడ ఎలా ఉండాలట? అక్కడున్నవేవి మర్చిపోకూడదు. అక్కడ అక్కడ అసలు మన పట్టణం ఎలా ఉందట? అక్కడ అక్కడ ఏమి చెప్తున్నాడు? ప్రకటన గ్రంథంలో చూస్తే ఆ దేశంలో ఆకలి ఉండదు, దప్పిక ఉండదు, కన్నీళ్ళు ఉండవు, ఇంకా ఆకలి ఉండదు, సూర్యుడు అక్కర్లేదు, చంద్రుడు అక్కర్లేదు, దేవుడే మనకు వెలుగుగా ఉంటాడు. మన కన్నీటి తాలూకు ప్రతి బాష్ప బిందువుని ఆయన తుడిచేస్తాడట. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేశం నుంచి ఇక్కడికి వచ్చాం. మనకు ఒక రాజు ఉన్నాడు అక్కడ. ఎవరైనా రాజు మన యేసయ్య. ఆయన మన కోసం ఒక పట్టణాన్ని నిర్మిస్తున్నాడు. ఆ నిర్మించిన వెంటనే ఆయన ఏమన్నాడు? వచ్చి నేను మిమ్మల్ని అందరినీ తీసుకుని వెళ్తాను.
అక్కడ ఎవరు నేను జయించి నా తండ్రి సింహాసనం మీద కూర్చున్న ప్రకారంగా జయించి ప్రతివారిని నేను వచ్చి తీసుకుని వెళ్తాను. నేను తండ్రి సింహాసనం మీద కూర్చున్నట్లే నేను కూడా మిమ్మల్ని కూర్చుండి పెడతాను. యుగ యుగములు మనము ఈ లోకంలోని వారికి అందరికీ తీర్పు తీరుస్తాము. ఎంత గొప్ప మాటలు అండి అవి. మనం ఈ లోకానికి అందరికీ తీర్పు తీరుస్తాము. అలాగనే అక్కడ ఏముంటుందంటే కన్నీళ్ళు ఉండవు, కడగండ్లు ఉండవు, ఇబ్బందులు ఉండవు, ఇరుకులు ఉండవు, అప్పులు ఉండవు, ఆకలి ఉండదు, కన్నీళ్ళు ఉండదు. ఏంటి ఉంటుందట అక్కడ? సంతోషము. ఎల్లప్పుడూ మన దేవుడైనటువంటి ఆయనను, ప్రభువుని ఏం చేస్తుంటాం? ఎల్లప్పుడూ స్తుతియాగం చేస్తూ ఉంటాము. అక్కడ బోల్డ్ అని ఇళ్ళు ఉన్నాయట, లేకపోతే చెప్పండి అంటున్నాడు దేవుడు. ఆ ఇళ్ళు కడుతున్నాడు. ఆ ఇళ్ళు కట ఏమక్కర్లేదు, ద్వారాలు ఉండవు, తలుపులు ఉండవు. ఇంకా రోడ్లన్నీ ఎలా ఉంటాయట? సువర్ణమయము, గుమ్మాలన్నీ రత్నాలతోటి వైడూర్యాలతోటి ఉంటాయి. కానీ అవన్నా కూడా మనకేం సంపాదించుకోవాల్సిన అవసరం లేదు. అక్కడి నుంచి ఎలా వచ్చామో ఇక్కడ మాత్రం మనం బయట ఊరు వచ్చాం కాబట్టి ఇక్కడ ఏం చేస్తాం? అది సంపాదించుకోవాలి, ఇది సంపాదించుకోవాలి, ఇదేదో మనం శాశ్వతమైపోయినప్పుడు. అందుకనే ఈ దీనికోసం వెతకకుండా మన దేశం ఏదైతే ఉందో అక్కడ ఉండడానికి కావలసినవన్నీ మనము నేర్చుకుందాం. అక్కడికి వెళ్ళడానికి కావలసినటువంటి సరంజామా అంతా సిద్ధం చేసుకుందాం. ఏంటంటే సరంజామా? నీతి. ఇక్కడ ఉన్నప్పుడు నేర్చుకోవాల్సింది ప్రభుత్వం అక్కడ ఎలా ఉండబోతున్నామో, ఎలా ఉండబోతున్నామో అక్కడ దేవుని ఎప్పుడు స్తుతిస్తూ ఉంటాం. కాబట్టి ఈ లోకంలో కూడా మనం ఎక్కువగా స్తుతియాగం చేద్దాం. ఆయనను మహారాజు మనతోటే ఉంటాడట, మనతోటే కాపురం ఉంటాడట. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం పరాయి దేశం వెళ్తే ఎంత జాగ్రత్తగా ఉంటామో, ఈ పరాయి దేశం అనే ఈ భూమి మీదకి వచ్చాం కాబట్టి అంత జాగ్రత్తగా ఉండి మళ్ళీ ప్రభు సమయం వస్తుంది, ఆయన వచ్చి తన వారిని అందరినీ తీసుకుని వెళ్ళిపోతాడు. ఎలా వస్తాడు? ఆకాశ మండలం మీద వస్తాడు. మనం కూడా ఈ క్షయమైన శరీరాన్ని విడిచిపెట్టేసి అక్షయమైన శరీరాన్ని సంతరించుకుంటాము. ఆయన మనలందరినీ కొనిపోతాడట. ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం. కాబట్టి మనము ఈ లోకంలో ఆ దేశానికి మళ్ళీ మన దేశాన్ని తిరిగి వెళ్ళడానికి ఇక్కడ అణుకువ, భక్తి, శ్రద్ధ, ఇక్కడ ఉన్నటువంటి వారందరితో స్నేహంగా ఉండి మనం చక్కగా ఆ దేశానికి వెళ్ళడానికి మనం సంసిద్ధులం అవుదాం. ప్రార్థనలో గడుపుదాం, మంచి నాలుకను కలిగి ఉందాం, మంచి శరీరాన్ని కలిగి ఉందాం, మంచి ఆలోచన కలిగి ఉందాం. ఈ లోకంలో సమస్త జనులను ప్రభు ఎలాగైతే ప్రేమించాడో అలాగే ప్రేమిద్దాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ దేశం నుంచి వచ్చామో ఆ దేశాన్ని జ్ఞాపకం ఉంచుకోండి. జ్ఞాపకం లేకపోతే మళ్ళీ తిరిగి వెళ్ళలేం.
కాబట్టి ఆ జ్ఞాపకం అన్నది చాలా జాగ్రత్తగా అది అది మనసులో జ్ఞాపకం చేసుకుని మన దేశానికి మేము ఎప్పుడు తిరిగి వెళ్తాము, ఎప్పుడు దేవుడు పిలుస్తాడో తెలీదు, యవ్వన కాలంలో పిలుస్తాడో తెలీదు, మధ్య వయసులో పిలుస్తాడో తెలీదు, వృద్ధాప్యంలో పిలుస్తాడో తెలీదు. ఏ సమయంలో పిలిచినా ఆ సమయానికి మనం సిద్ధంగా ఉన్నామా లేదా? కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి భయభక్తులు కలిగి ఉందాము. ప్రభు పిలిచినప్పుడు ప్రభుతో గౌరవంగా మన దేవుని సన్నిధానికి వెళదాం. ఈ మాటలను దేవుడు దీవించును గాక. ఆమేన్. నాతో పాటు ప్రార్థన చేస్తున్నా, నాతో పాటు ఏకీభవించండి. కృపామయుడా, కనికరం కలిగినటువంటి మా దేవ, మీ పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, మీ సన్నిధిలో నీ ప్రియ బిడ్డలతో సమక్షంలో నేను ప్రార్థన చేస్తుండగా మీ తోడు మీ కాపుదల దయచేయమని వేడుకుంటున్నాం. ఇదిగో తండ్రి, మాకు ఇక్కడ నిలువరమైన పట్టణం లేదు నాయన, మా పట్టణం పరలోకము. ఇక్కడకు నాయన యాత్రికులుగా వచ్చాం, పరదేశులుగా వచ్చాం ప్రభువా. ఇక్కడ ఉన్నంతకాలము నాయన మా జీవితాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ ఏ దేశాన్ని నుంచి వచ్చామో ఆ దేశాన్ని జ్ఞాపకం చేసుకుని మరలా తిరిగి వెళ్ళడానికి నాయన మీ సహాయాన్ని కోరుతున్నాం. మీరు వచ్చే సమయానికి తండ్రి మేమందరము మీ ఎదుట తల ఎత్తుకుని సిద్ధపడి ఉండేవారంగా మమ్మల్ని ఉంచండి. ఈ లోకంలో నాయన క్రమశిక్షణ కలిగి నాయన నీ యందు భయభక్తులు కలిగి ఉండడానికి కృప చూపించండి. ఇదిగో నువ్వు వచ్చే పర్యంతము తండ్రి మేము నమ్మకంగా ఈ లోకంలో బ్రతకడానికి మీ కృపా కనికరాన్ని కోరుతూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వీడియోలు మీకు నచ్చు నచ్చుతూ ఉన్నట్లయితే లైక్ చేయండి. అలాగే స్నేహితులకి అందరికి పంపించాలనుకుంటే షేర్ చేయండి. లేదా అనుదినం ఈ వాక్యం కావాలి అనుకున్నప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలను దేవుడు దీవించును గాక. ఆమేన్.